అందరికీ నమస్కారం. రంగస్థల నటులు, దర్శకులకు, రచయితలకు, కళారంగ నిపుణులకు, మిత్రులకు అందరికీ తెలంగాణ నాటక రంగ దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం ఏప్రిల్ పదహారవ తారీఖు నాడు తెలంగాణ నాటక రంగ దినోత్సవం జ- నిర్వహించుకుంటున్నాము. అయితే కళ తప్పుతున్న గ్రామాలు. గత నలభై సంవత్సరాల క్రితము ప్రతి గ్రామము లోపట నాటకాల ప్రదర్శన జరుగుతుండేది. ప్రతి ఊరిలో చిరుతల రామాయణము, ఆ ఊరిలోని యువకులు అక్షరాస్యులైనా నిరక్షరాస్యులైనా గ్రామ మధ్యలో ఒక వేదికను ఏర్పాటు చేసుకుని చిరుతల రామాయణాన్ని ఒక నెల రెండు నెలలు ప్రాక్టీస్ చేసేవారు. చేసి శ్రీరామ పట్టాభిషేకం అనే పేరుతోటి ఆ గ్రామంలో ప్రదర్శించేవారు. అయితే శ్రీరాముని వేషం వేసేవారు, సీతా వేషం వేసేవారు చాలా నిష్ఠగా ఉండేవారు. శ్రీరామ పట్టాభిషేకం వేసిన రోజు ఆ ఊరు ఊరంతా ఒక పండుగ వాతావరణం ఉండేది, చాలా ఉత్సాహభరితంగా ఉండేది. శ్రీరామ పట్టాభిషేకం రోజు గ్రామస్తులంతా తమ ఊళ్ళో సీతారాముల కళ్యాణం జరుగుతుందనే ఒక ఆనందంతో ఉండేవారు. రాత్రి అంతా మేలుకతో ఉండి ఆ శ్రీరామ పట్టాభిషేకాన్ని ఆ, తిలకించేవారు, చూసేవారు. తెల్లవారుజామున సీతారాముల కళ్యాణము తర్వాత గ్రామస్తులు కట్న కానుకలు, తలంబ్రాలు, ఓడి బియ్యము తీసుకొచ్చి సమర్పించేవారు. మన ఇంట్లో పెళ్లి జరుగుతుందనే భావన వాళ్ళకు కలిగి ఆనందం పొందేవారు. కానీ కాలక్రమేణా సినిమాలు రావడం, తర్వాత ఈ ఎలక్ట్రానిక్ మీడియా ఎప్పుడైతే టీవీలు ప్రతి ఇంటికి, ప్రతి రూముకు టీవీ వచ్చి చేరిందో గ్రామాలు కళ తప్పిపోతున్నాయి. ఆదరణ, కళలకు ఆదరణ తక్కువ అవుతున్నాయి. ప్రతి ఒక్కరు చిన్న చితక ముసలి ముతుక అందరూ టీవీకి అతుకపోయి ఎవరికి వారే ఇంటిలో కూర్చుండి టీవీలోనే చూడడం జరుగుతుంది. కళలకు ప్రాధాన్యత తగ్గిపోతుంది, నాటకాలకు ప్రాధాన్యత తగ్గిపోతుంది.
యు- యువతి యువకులు కూడా గతంలో లెక్క ఈ నాటక ప్రదర్శనలు ప్రాక్టీస్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే దానితో బతుకు తెరువు లేదని. గ్రామీణ ప్రాంతాల లోపట కొన్ని కులాల వారు కూడా గ్రామాలకు వచ్చి నాటక ప్రదర్శనలు చేసి వాళ్ళు జీవనోపాధి పొందేవారు. ఎప్పుడైతే టీవీని ఇంటికొచ్చి చేరిందో మొత్తం కళ తప్పిపోతుంది గ్రామాల లోపట. యక్షగాన యక్షగానాలు ప్రదర్శించేవారు, నాటకాలు ప్రదర్శించేవారు, తర్వాత పౌరాణిక చిత్రాలు, పౌరాణిక నాటకాలు. పౌరాణిక నాటకాలు వేసేటప్పుడు ఎంతో గంభీరంగా ఆ కాస్ట్యూమ్స్, ఆ వేషాలు వేసేవారు. చూస్తే ఎంతో గంభీరంగా, ఉత్సాహంగా అనిపించేది. అంత బ్రహ్మాండంగా విలేజ్ లోపట ఆ సంతోషాన్ని ఆస్వాదించేవారు. భజనలు చేసేది, కోలాటం వేసేది, ఇవన్నీ ఇప్పుడు కనుమరుగైపోతున్నాయి. కాబట్టి ఈ కళల ద్వారానే ఊళ్ళల్లో జన సమీకరణ జరగాలంటే, జనము ఆనందం పొందాలంటే, ఒక ద- ఒక దగ్గరికి వచ్చి ఉండాలంటే ఈ కళాకారులు చేయబట్టే ఆ, గ్రామస్తులంతా ఒక దగ్గర చేరి వాళ్ళ ఆనందాన్ని ఆస్వాదించేవారు. అటువంటి పరిస్థితులు పోయినాయి. కాలం మారుతుంది, పరిస్థితులు పోతున్నాయి, కానీ కళలు కూడా తక్కువ అవుతున్నాయి. గ్రామాల్లో కూడా వ్యక్తిగత సంతోషంగా ఇంట్లో ఉంటారు కావచ్చు, కానీ సామూహికంగా అందరూ ఆనందం పొందే పరిస్థితులు ఇప్పుడు గ్రామాల్లో కూడా లేదు. కాబట్టి తెలంగాణ నాటక సాంస్కృతిక శాఖ గ్రామాల లోపల, మండల స్థాయి లోపల మంచి కళాకారులను గుర్తించి వాళ్ళకు శిక్షణ ఇచ్చినట్లయితే, కళల పట్ల వాళ్ళకు ప్రోత్సాహం ఇచ్చినట్లయితే చాలామంది యువకు యు- యువతి యువకులకు ఆ, చాలామంది నేర్చుకోవడానికి అవకాశం ఉంది. వాళ్ళు గ్రామాలలో ప్రదర్శిస్తారు. అదేవిధంగా టీవీ, ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా వారికి అవకాశం ఇచ్చినట్లయితే వాళ్ళకు చాలా పేరు ప్రఖ్యాతులు, జీవనోపాధి వస్తుంది. కాబట్టి తెలంగాణ సంస్కృత శాఖ మండల స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ ప్రతి మండలానికి ఒక సంస్కృత మండలిని ఏర్పాటు చేసి ఆ మండలి స్థాయిలో ఉన్న కళాకారులను ప్రోత్సహించినట్లయితే మళ్ళీ తెలంగాణ లోపల పల్లెల లోపట పూర్వవైభవము వస్తుంది. చాలా గ్రామాల లోపట ఈ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వము ప్రభుత్వము మరియు తెలంగాణ సంస్కృతి శాఖ ఈ కళల పట్ల గ్రామీణ ప్రాంతం లోపల ఒక పటిష్టమైన ఏ ఏర్పాటు చేసి కళలను ప్రోత్సహించాలని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను.